మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 681. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్, విక్రమ్, వైష్ణవి, వసుధార నలుగురు కూడా కళ్ళు మూసుకుని భగవంతుడికి నమస్కారం చేసుకుంటారు. వసు మనసులో, నాకు విజ్జుకి త్వరలో పెళ్లి జరగాలి తండ్రి, అభిగోలా ఉండకుండా మా నాన్న క్షేమంగా నా దగ్గరికి వచ్చేటట్టు చెయ్యి అని నమస్కారం చేసుకుంటుంది. వైష్ణవి కళ్ళు మూసుకుని, నాకు విక్రమ్కి మధ్య ఎటువంటి మనస్పర్ధలు రాకుండా జీవితాంతం నా భర్తతో సంతోషంగా ఉండేటట్టు దీవించు తండ్రి, అలాగే త్వరలో చిన్న పాప లేదా బాబు కలిగేటట్టు ఆశీర్వదించమని వైష్ణవి తన మనసులోని కోరికని భగవంతుడికి చెప్పుకుంటుంది. విక్రమ్ నమస్కారం చేసుకుంటూ, నాకు నీపైన నమ్మకం లేదు, కానీ వైష్ణవికి నీపైన నమ్మకం ఎక్కువ. రేపన్న రోజు నేను తన భావని అని తెలిసిన క్షణం నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది. తను నన్ను అపార్థం చేసుకోకుండా, ఒకవేళ నన్ను వదిలేసినా కూడా ఎన్నో రోజులు నా నుండి దూరంగా ఉండకుండా చేయగలిగితే ఆ క్షణం నుండి నువ్వున్నావని నేను నమ్ముతాను. నా వైషు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని విక్రమ్ మనసులోనే కోరుకుంటాడు. విరాజ్ కళ్ళు మూసుకుని భగవంతుడికి నమస్కారం చేసుకుంటాడు. నా లైఫ్ అనేది నీకు ప్రతిదీ తెలుసు. చిన్నప్పుడే తల్లిదండ్రులని దూరం చేశావు. అనుకోని పరిస్థితుల్లో చీకటి రాజ్యంలోకి వెళ్ళేలాగా చేసి చీకటి రాజ్యాన్ని నడిపేటట్టు చేశావు. ఒకప్పుడు నేను ఎన్నో తప్పులను చేశాను. ఏ రోజు కూడా నీ గుడిలో అడుగు పెట్టిందే లేదు, నిన్ను తలుచుకున్నదే లేదు. కానీ నా మరదలు ఏ క్షణమైతే నా జీవితంలోకి వచ్చిందో ఆ క్షణం నుండి నువ్వున్నావని నేను నమ్ముతున్నాను. నాకు నా మరదలంటే ప్రాణం. తను లైఫ్లో ఎప్పుడు కూడా కంటతడి పెట్టకుండా చూసుకునే శక్తిని నాకు ప్రసాదించు. నీకు ఆల్రెడీ తెలుసు నేను వసుని పెళ్లి చేసుకున్నట్టు. కానీ ఇంకొన్ని రోజుల్లో శాస్త్రోక్తంగా నేను నా మరదల్ని పెళ్లి చేసుకోబోతున్నాను. ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరి సమక్షంలో మా పెళ్లి మంచిగా జరిగేటట్టు ఆశీర్వదించు. అలాగే వంశీ, తను నా ప్రాణ స్నేహితుడు. తను తన్విని పెళ్లి చేసుకుని జీవితాంతం హ్యాపీగా ఉండేటట్టు చూడు. వైష్ణవికి నిజం తెలిసినా కూడా విక్రమ్ని అపార్థం చేసుకోకుండా తన భర్తతో కలిసి జీవితాంతం సంతోషంగా ఉండేటట్టు ఆశీర్వదించు తండ్రి అని విరాజ్ మనసులోనే భగవంతుడికి నమస్కారం చేసుకుంటాడు. తర్వాత నలుగురు కళ్ళు తెరవగానే పూజారి గారు, మీ మనసులో ఏం కోరుకున్నారో తప్పకుండా పరమశివుడు ఆ కోరికల్ని నెరవేర్చుతాడు. నేను ఈ ఆలయంలో 40 సంవత్సరం నుండి ఆలయ పూజారిగా చేస్తున్నాను అని చెప్పగానే వసు ఒకసారి విరాజ్ వైపు చూసి పూజారి గారి కాళ్ళకి నమస్కారం చేస్తుంటే ఇంకా విరాజ్ కూడా వసుతో కలిసి పూజారి గారి పాదాలను పట్టుకోగానే ఆయన ఇద్దరి తలపైన అక్షింతలను వేసి దీర్ఘ సుమంగళి భవ, సంతాన ప్రాప్తిరస్తు అని అనగానే వసు విరాజ్ ఇద్దరు ఒక్కసారిగా ముఖముఖాలు చూసుకుంటారు. అలాగే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. వసు విరాజ్ పైకి లేచిన తర్వాత వసు పూజారి గారి వైపు చూస్తూ, స్వామి మాకింకా పెళ్లి కాలేదు, మరి మీరేంటి అలా దీవించారు అని అయోమయంగా అడుగుతుంటే పూజారి గారు చిన్నగా నవ్వుతూ, నాకు తెలియదు తల్లి, ఇదంతా పరమేశ్వరుడి లీల, నా వాక్కు ఎప్పుడు కూడా అసత్యం కాదు, అంతేనా బాబు అని విరాజ్ వైపు చూడగానే విరాజ్ వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తాడు. వసు మాత్రం పూజారి గారి దీవెన ఇంకా అర్థం కాక అలాగే అయోమయంలో ఉండిపోతుంది. విక్రమ్ మాత్రం మొదట షాక్ అయినా కూడా పూజారి గారు విరాజ్ వైపు చూడగానే తను ఏమీ మాట్లాడకుండా ఫేస్ని పక్కకి తిప్పగానే విక్రమ్లో అనుమానం మొదలవుతుంది. తర్వాత విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా పూజారి గారి దీవెన తీసుకుంటారు. వైష్ణవి విక్రమ్ని కూడా పూజారి గారు అలాగే దీవిస్తారు. తర్వాత విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ, మీరిద్దరూ వెళ్ళేటప్పుడు ఒకసారి నాకు కనిపించండి అని చెప్పగానే విక్రమ్ విరాజ్కి ఏమీ అర్థం కాదు. పూజారి గారు వైష్ణవి వైపు చూసి, తల్లి నీ భర్త పైన పూర్తి నమ్మకం ఉంచు, ఎదుటివారు చెప్పేది నిజమా అబద్ధమా అని ఒక క్షణం ఆలోచించి అప్పుడు ఎటువంటి నిర్ణయం అయినా తీసుకో తల్లి అని అనగానే వైష్ణవికి పూజారి గారు ఏం చెప్తున్నారో ఒక్క ముక్క కూడా అర్థం కాదు. వైష్ణవి పూజారి గారి వైపు అయోమయంగా చూస్తుంటే విక్రమ్కి కూడా ఆయన ఏం చెప్పారో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. జాగ్రత్త తల్లి అని అనగానే వైష్ణవి అలాగే అని తల ఊపుతుంది. ఇంకా వెళ్ళిరండి అని అనగానే నలుగురు కూడా ఆలయం నుండి బయటకు రాగానే విలియమ్స్ 2 కవర్స్ తీసుకువచ్చి విరాజ్కిస్తాడు. మీరిద్దరు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రండి వసు అని అనగానే ఇంకా వసు వైష్ణవి కవర్స్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్ వైపుకి వెళతారు. విక్రమ్ విరాజ్ వైపు చూసి, అసలు పూజారి గారు ఏం చెప్పారు విరాజ్ వైష్ణవితో, నాకేమీ అర్థం కాలేదు అని అనగానే, ఏమో నాకు కూడా అర్థం కాలేదు, పద ఒకసారి కలుద్దాం అని చెప్పి విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా పూజారి గారి దగ్గరికి వెళ్తారు. పూజారి గారు విక్రమ్ విరాజ్ని చూడగానే రండి బాబు అని అంటారు. మీరు చేసిన దానికి thank you పూజారి గారు అని విరాజ్ అనగానే, మీరు చెప్పారు కదా బాబు, ఆ అబ్బాయి ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఇదంతా చేశాడు అని, ఇష్టం లేకుండా దేవుడికి అభిషేకం చేయకూడదు, అందుకే నేను మీకు సహాయం చేశాను అని చెప్పి ఆయన కొంచెం సేపు ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత కళ్ళు తెరిచి విరాజ్ వైపు చూస్తూ, ఇందాక నేను చెప్పిన దీవెన అసత్యం కాదు కదా అని అనగానే విక్రమ్కి అర్థం కాక విరాజ్ వైపు చూస్తాడు. విరాజ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని లేదు అని అనగానే విక్రమ్ షాక్గా విరాజ్ వైపు చూస్తూ, వసుకి నీకు మ్యారేజ్ అయిపోయిందా అని ఆశ్చర్యంగా అడుగుతాడు.
అవును అని విరాజ్ చెప్పగానే విక్రమ్ ఇంకా షాక్లోనే ఉండిపోతాడు. పూజారి గారు చిన్నగా నవ్వుతూ, నా నోటి నుండి ఎప్పుడు భగవంతుడు అసత్యం పలకనివ్వడు. సరే, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆ అమ్మాయికి ఇంకో వారం రోజుల్లో ఒక గండం పొంచి ఉంది. అమ్మాయి జాగ్రత్త. ఈ ఒక్క గండం తప్పితే నీకు ఆ అమ్మాయికి ఎటువంటి ప్రమాదం ఉండదు అని పూజారి గారు చెప్పగానే విరాజ్ షాక్గా పూజారి గారి వైపు చూస్తాడు. విక్రమ్ కూడా పూజారి చెప్పిన మాటలకి షాక్లో అలాగే పూజారి గారి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అర్థం కాక అడుగుతుంటే, ఆ అమ్మాయి ఇందాక నా పాదాల్ని స్పృశించినప్పుడే నాకు అనుమానం వచ్చింది. నేను ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత అది నిజమని అర్థమైంది. ఆ అమ్మాయిని కొన్ని రోజులు జాగ్రత్తగా చూసుకోండి, ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని అనగానే విరాస్లో భయం మొదలవుతుంది. ఎందుకంటే తనకి వసుకి పెళ్లి జరిగిందని ఒక తనకి విలియమ్స్కి మాత్రమే తెలుసు. అలాంటిది వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది అని పూజారి గారు చెప్పడం వలన ఇప్పుడు వసు విషయంలో చెప్పింది కూడా నిజం అని తెలుస్తుంటే విరాస్లో టెన్షన్ మొదలవుతుంది. మరి దానికి పరిష్కారం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని విరాస్ అంటుంటే, చెప్పాను కదా బాబు, నువ్వు అమ్మాయి వెంట ఉంటే ఆ అమ్మాయి ప్రమాదం నుండి బయటపడుతుంది, జాగ్రత్త అని అనగానే విరాస్ మాత్రం వసుకి ఏం జరుగుతుందో అని మనసులోనే భయంగా అనుకుంటూ ఉంటాడు. విక్రమ్కి కూడా పూజారి గారు చెప్పింది భయంగానే అనిపిస్తుంది. తర్వాత పూజారి గారు విక్రమ్ వైపు చూసి, ఇంకొన్ని రోజుల్లో నీ జీవితంలో చెడు కాలం మొదలవుతుంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఎవ్వరినీ నమ్మకు. వాళ్ళే నీ జీవితంలో లేని ఆఘాతాన్ని సృష్టించబోతున్నారు, జాగ్రత్త అని అనగానే అప్పటి వరకు విరాస్ విషయంలో భయపడిన విక్రమ్కి పూజారి గారు తన గురించి అలా చెప్పగానే టెన్షన్ మొదలవుతుంది. విరాస్ కూడా విక్రమ్ విషయంలో చెప్పిన దానికి తను కూడా ఆలోచనలో పడిపోతాడు. ఇంకా మీరు వెళ్ళిరండి, పరమశివుడికి ఎంతో శ్రద్ధతో అభిషేకం చేశారు కాబట్టి తప్పకుండా మిమ్మల్ని ఈ సమస్యల నుండి బయటపడేస్తాడని నాకు పూర్తి నమ్మకం ఉంది అని పూజారి గారు విక్రమ్ వైపు చూస్తూ, దేవుడిపైన నమ్మకం లేకపోవడం అనేది అది నీ ఇష్టం బాబు, కానీ దేవుడే లేడని మాత్రం అనకు అని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు. మరి వసుకి ఎవరి ద్వారా గండం పొంచి ఉంది? విక్రమ్ జీవితంలో అగాధాన్ని సృష్టించేది రామ్మూర్తి అని తెలుసుకోగలుగుతాడా? విరాస్ ఉండగా వసుకి ఏమీ జరగదు. ఇంకా విక్రమ్ వైష్ణవి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. మళ్ళీ అందరూ ఏదో వాళ్ళ జీవితాల్లో నేను ఆఘాతాన్ని సృష్టిస్తున్నానని అనుకోకండి, అలాంటిదేమీ ఉండదు. చిన్న చిన్న ఇష్యూ మాత్రమే. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.